నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, చిరంజీవి గారి కెరీర్లోని ఒక మైల్ స్టోన్ గా నిలిచిన చిత్రం ఏదైనా ఉంది అంటే అది ఇంద్ర సినిమా సార్. అది జూలై 24న రిలీజ్ అయింది అప్పట్లో. అయితే ఆ సినిమా రిలీజ్ అయిన రోజు ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇప్పుడు అదే సెంటిమెంట్ ని ఆయన చిరంజీవి గారు విశ్వంభర సినిమా కూడా వర్కౌట్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారని, అంటే జూలై 24 రోజునే విశ్వంభర సినిమాని రిలీజ్ చేసే ఆలోచనలో ఆ ప్లాన్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది సార్. మరి జగదేక వీరుడు అతిలోక సుందరి డేట్ మిస్ అయింది కానీ ఇంద్ర సినిమా డేట్ మిస్ అవ్వకూడదు అన్నట్టుగా ఆ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా అంటే డేట్ల సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అంటారా? మరి రిలీజ్ వార్తల్లో వస్తున్న వార్తలపై నిజమే?
ఇందులో నిజానిజాలు అనేది వాళ్ళు చెప్పాలి, నిర్మాతలకు చెప్పాలి. అయితే ఇది మే 9th release అవుతుంది అనేది ముందు వాళ్ళు, అది కూడా అధికారికం కాదు, అది జనవరి నుంచి అంటే సంక్రాంతి బరిలో ఈ సినిమా ఉండటం లేదు అనేది ప్రకటించిన తర్వాత జనాలు అనుకున్నారు. ఎందుకంటే అతను ఫ్యాంటసీ సినిమా, చిరంజీవి గారి ఫ్యాంటసీ సినిమా ఆ రోజు రిలీజ్ అయింది మే 9, ఇది జగదేక వీరుడు అతిలోక సుందరి. అదే డేట్న మహానటి సినిమా కూడా రిలీజ్ చేశాడు ఆయన, అశ్విని దత్ గారు.
అవును.
ఆ రెండు కూడా పెద్ద హిట్లు అయినాయి కాబట్టి ఆ డేట్ కలిసి వచ్చిన డేటు ఆ రోజున రిలీజ్ చేద్దాం అనేది ఏదో ఐడియా ఉంది చిరంజీవి గారికి. అదే నిర్మాత దర్శకులు కూడా అదే ఫాలో అవుతున్నారు అనేది వినిపించింది. కానీ అధికారిక సమాచారం కాదు, అది స్పెక్యులేషనే. అయితే ఇప్పుడు అధికారికంగా ఇంద్ర రిలీజ్ రోజుని ఎంపిక చేసుకున్నారు, ఆ రోజు రిలీజ్ చేయాలి అని. అది కూడా అశ్విని దత్ గారి సినిమానే ఇంద్ర కూడా. తిరిగి అదే డేట్న ఈ సినిమా రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు అనేది కూడా ఇప్పటికీ అది అధికారికంగా ఏం కాదు, ఇది కూడా స్పెక్యులేషనే, ఇది కూడా ఊహ. ఎందుకు ఊహ అంటే మే 9 Pawan Kalyan cinema release date announce చేశారు, హరిహర వీరమల్లు. హరిహర వీరమల్లు రిలీజ్ అవుతోంది కాబట్టి ఆయన ఆ డేట్ని వదిలేశారు చిరంజీవి గారు, విశ్వంభర వదిలేసింది అని మాట్లాడారు చాలామంది. అంటే తమ్ముడి కోసం త్యాగం చేస్తున్నాడు అని. తమ్ముడి కోసం మే 9 త్యాగం చేయటం కొత్త ఏం కాదు, ఆయన కొడుకు కోసం సంక్రాంతిని త్యాగం చేశాడు. ఇలా కొడుకు కోసం ఒక డేటు, తమ్ముడి కోసం ఒక డేటు వదిలేశాడు ఆయన. What next అని అంటే మళ్ళీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది సినిమా, సీజన్ లేకుండా రిలీజ్ చేయరు కాబట్టి దసరా సీజన్ టార్గెట్ చేయొచ్చు అని అనుకున్నారు అందరూ. లేకపోతే మళ్ళీ సంక్రాంతి అవుతుంది. మళ్ళీ సంక్రాంతికి ఆల్రెడీ ఒక సినిమా అనౌన్స్ అయి ఉంది చిరంజీవి, ఏది అనిల్ రావిపూడితో చేస్తున్నటువంటి సినిమా సంక్రాంతి డేట్ అనౌన్స్ చేశారు.
అవును.
సో సంక్రాంతికి మళ్ళీ ఆయనే ఫిక్స్ అయి ఉన్నాడు కాబట్టి అనివార్యంగా ఈ సినిమాని దసరాకైనా రిలీజ్ చేయాలి. సంక్రాంతి మిస్ అయితే దసరాకి రిలీజ్ చేయాలి. కాబట్టి దసరాకి పెడతారు అనేది అందరూ అనుకున్న విషయం. మరి ఇది జూలై నెలలో రిలీజ్ చేయటం అనేది అంటే అక్టోబర్ అవుతుంది దసరా అయితే, కానీ ఇది కొంచెం అడ్వాన్స్.
మరి అడ్వాన్స్ 7వ నెలలోనే రిలీజ్ చేస్తున్నారు అంటే ఈ సినిమాకు సంబంధించిన ఏ రకమైన అప్డేటు లేదు జనాల దగ్గర అధికారికంగా. అంటే డైరెక్టరు, ప్రొడ్యూసరు, హీరో గారు ఇదిగో ఇది జరుగుతోంది అని ఎక్కడా మాట్లాడుతున్న సందర్భాలు లేవు. ఇదిగో ఈ షూటింగ్లో ఉన్నాము, లేకపోతే ఈ విఎఫ్ఎక్స్ నడుస్తోంది, ఇలా ఉంది పరిస్థితి అనేది సినిమాకి సంబంధించిన అప్డేట్స్ కూడా ఏమీ లేవు. లేకపోవడంతో ఫ్యాన్స్లో ఒక గందరగోళ స్థితి అయితే ఉంది. ఆ గందరగోళాన్ని పోగొట్టాలంటే అధికారికంగా ఎవరో ఒకరు ముందుకొచ్చి ఏదో ఒక అప్డేట్ చెప్తే సరిపోతుంది, కానీ రిలీజ్ డేట్కి సంబంధించిన న్యూస్ కాదు కావాల్సింది. ఇది జూలైలో ఇందిరా డేట్లో రిలీజ్ అయితే అవుతుంది, ఓకే, దాంతో ప్రాబ్లం కాదు. అసలు సినిమా కండిషన్ ఏంటి అనేది ఒక అప్డేట్. అయిపోయింది సినిమా ఆల్మోస్ట్ అనేది ఆయన ఆ మధ్య కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద అక్కడక్కడ ఇంటర్వ్యూస్ ఇచ్చాడు ఆయన. వశిష్ఠ ఇచ్చిన సందర్భంగా సినిమా బాగానే వచ్చింది, అద్భుతంగా వచ్చింది అనేది చెప్పాడు ఆయన వెర్షన్ ఆయన. కానీ అధికారిక సమాచారం రావట్లేదు ఈ సినిమాకి సంబంధించి. దానికోసం వెయిటింగ్. అంటే అసలు ఆ సినిమా పరిస్థితి ఏంటి, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏ కండిషన్లో ఉంది అనేది ఎక్కడో చోట ఒక ఇంటర్వ్యూనో ప్రెస్ మీటో మరొకటో పెట్టి చెప్తే ఇక అది అధికారికం. ఇప్పుడు ఈ డేట్ కూడా మీడియాలో జరుగుతున్నటువంటి స్పెక్యులేషన్, అధికారికంగా ఎవరు ప్రకటించినట్టుగా లేదు. కాబట్టి ఇదొక సాటిస్ఫాక్షన్. అంటే జూలైలో వచ్చేస్తే కొంత గ్యాప్ ఉంటుంది, మళ్ళీ సంక్రాంతికి ఒక సినిమా ఉంది, అదొక 6 నెలలు గ్యాప్ ఉంటుంది కాబట్టి 6 నెలల గ్యాప్లో ఇంకో సినిమా అనుకుంటున్నారు. కానీ అక్టోబర్లో రిలీజ్ అయినా పెద్ద ప్రమాదం ఏం కాదు, ఆ గ్యాప్ చాలు. ఒకే రోజు 2 సినిమాలు, వారంలో 2 సినిమాలు ఒకే హీరోవి రిలీజ్ అయినటువంటి చరిత్ర మనకుంది. అందుకని ఇది పెద్ద ఇబ్బంది కాదు. జూలై ఇందిరా డేట్కి రిలీజ్ అయ్యి ఇంద్రా లెవెల్ సక్సెస్ అయినా చాలు. ఇంద్రా నిజానికి కంపారిటివ్గా ఆ బ్యానర్లో అప్పటికి చిరంజీవి గారు చేసిన అన్ని సినిమాల్లోకి హైయెస్ట్ గ్రాసర్ ఆ సినిమానే, ఇంద్రానే. మరి ఆ రేంజ్ విజయం సాధిస్తే మంచిది. రెండోది, ఈ సినిమా ప్రారంభించినప్పుడే అశ్విని దత్ గారు ఒక ప్రకటన చేశాడు. ఆ ప్రకటన ఏంటంటే, జగదేక వీరుడు అతిలోక సుందరి సీక్వెల్కి కానీ లేదు ఆ కంటెంట్ కంటిన్యూషన్కి సంబంధించి మేము ఎవరికి ఏ విధమైన హక్కులు ఇవ్వలేదు, అవి టోటల్గా మా దగ్గరే ఉన్నాయని ఒక పేపర్ ప్రకటన ఇచ్చాడు ఆయన. ఎందుకు ఇచ్చాడు ఈ పేపర్ ప్రకటన అని జనాలందరూ కంగారు పడ్డారు. అంటే వశిష్ఠ చిరంజీవి గారితో తీస్తున్న సినిమా ఫ్యాంటసీ జానర్ అనగానే ఈయన ఇమ్మీడియట్గా ప్రకటన ఇచ్చాడు, ఎందుకైనా మంచిదని. చిరంజీవితో ఆయనకు మంచి స్నేహం ఉంది, ఏమిటి కథ అని అడిగితే ఆయన చెప్పుండేవాడు, లేకపోతే వశిష్ఠాన్ని పిలిచి అడిగినా చెప్పుండేవాడు. ఆ ప్రొడ్యూసర్స్తో కూడా ఆయనకు మంచి సంబంధాలే ఉన్నాయి. కానీ ఎందుకైనా మంచిదని ఆయన ఆ ప్రకటన ఇచ్చాడు. అంటే ఆయనకు కూడా ఒక అంచనా ఉంది ఈ సినిమా మీద. మరి ఇప్పుడు ఆయన అంచనాల మేరకు ఆడుతుందా, ఆయన అంచనాలను మించి ఆడుతుందా, ఆయన బ్యానర్లో చిరంజీవి గారు చేసినటువంటి హైయెస్ట్ గ్రాసర్ సినిమాని దాటి వెళ్తుందా అనేది చూడాల్సినటువంటి బాధ్యత, చూపించాల్సిన బాధ్యత ఇప్పుడు విశ్వంభర మీద, అలాగే డైరెక్టర్ వశిష్ఠ మీద ఉన్నాయి.
ఓకే.
మరి వాళ్ళు ఏ మేరకు నిలబెట్టుకుంటారో చూడాలి.
ఓకే సార్, ఈ రిలీజ్ డేట్ల సెంటిమెంట్ ఏమైనా వర్కౌట్ అవుతుందంటే అప్పట్లో ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం, మళ్ళీ అదే రోజున రిలీజ్ చేస్తే హిట్ అవుతుందన్న ఒక సెంటిమెంట్ ఉంటుంది మన దగ్గర, అలాంటి వర్కౌట్ అవుతాయా సార్?
అయింది కదా ఆయనకి, అశ్విని దత్కి మే 9 రిలీజ్ చేసిన మహానటి హిట్ అయిందిగా. ఒక్కొక్కసారి జరుగుతుంది. అంటే ఆ డేట్ రిలీజ్ చేసే సినిమా ఆడేస్తుందని ఏం కాదు, అలా రిలీజ్ అయ్యి ఫ్లాప్లు అయిన సినిమాలు కూడా చాలా ఉన్నాయి. కాకపోతే ఒక ఆయన నమ్మాడు, ఆయన నమ్మకం మేరకు ఆ సినిమా ఆడింది, దాంతో ఆయన స్టిల్ అదే నమ్మకంతో ఉన్నాడు. ఇప్పుడు మేబీ హరిహర వీరమల్లు ఆ డేట్ వేయటం కూడా అదే నమ్మకం కారణం కావచ్చు. అంచేత డేట్ సెంటిమెంట్లు కొన్ని ఉంటాయి, అన్ని సందర్భాల్లో వర్కౌట్ అవ్వవు. ఇవి కూడా జాతకం లాంటిదే. చాలా సినిమాలు అలా అదే రోజు రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయిన సినిమాలు కూడా అనేకం ఉంటాయి.
ఓకే.
థియేటర్ల సెంటిమెంట్ కూడా ఉంటుంది సినిమా హాళ్ళకి. సినిమా హాళ్ళ సెంటిమెంట్ కూడా చాలా ఉంటుంది సినిమా వాళ్ళలో. ఫలానా హీరో సినిమా ఫలానా థియేటర్లో రిలీజ్ అయితేనే హిట్ అవుతుంది అని ఆ సెంటిమెంట్ బ్రేక్ అయిన సందర్భాలు కూడా చాలా ఉంటాయి. కానీ మేజర్గా ఆ సెంటిమెంట్ మీద వెళ్ళిపోతారు.